Hi everyone, welcome back our channel Myhome Foods. ఈరోజు మన వీడియోలో నాన్ వెజ్తో వచ్చేసానండి. చూసారండి, మటన్ని చాలా సాఫ్ట్గా త్వరగా ఎలా చేసుకోవాలనేది నేను ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అంతేకాదు, ఎవరైనా సరే ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా చేయగలుగుతారు. అందుకోసం నేను ఇక్కడ వన్ కేజీ మటన్ని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిలు, అలానే సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఎప్పుడు మటన్ తెచ్చినా కూడాను మా ఇంట్లో ఈ ప్రాసెస్ చేస్తానండి. ఇప్పుడు అందులోకి ఒక నిమ్మ చెక్కని కూడా పైన అలా పిండేసుకొని అంతా కూడాను కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇవంతా ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా పక్కన కలిపి పెట్టుకున్నటువంటి మటన్ ఉంది కదండి, అది ఆయిల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మటన్లోంచి వాటర్ అనేవి కొంచెం బయటకు వచ్చాయి. ఇప్పుడు ఆ వాటర్ తోటే మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పీసెస్ కనుక కొంచెం ముదురువైనట్టయితే ఇంకొక రెండు విజిల్స్ ఎక్స్ట్రా ఉంచుకోండి. ఇప్పుడు నేనైతే ఐదు విజిల్స్ రానిచ్చానండి. ఐదు విజిల్స్ తర్వాత నేను ఇక్కడ మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నారంటే మనకి చాలా త్వరగా అయిపోతుంది మటన్ కర్రీ అనేది. ఇక్కడ ఒక పీస్ తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఎక్కువ కష్టం కూడా లేదు మనకి ఇక్కడ. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయినాక అందులోకి ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, రెండు చెక్క వేసుకొని వేయించుకున్నాక అందులోకి ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే ఇప్పుడే ఫ్రెష్గా దంచేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల నాన్ వెజ్కి టేస్ట్ చాలా బాగుంటుంది బయట వాటికన్నా కూడాను. అలానే కొన్ని పుదీనా ఆకులు, నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి మటన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడాను ఆయిల్లో ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ కూడాను ముక్కలకు పడుతుందనమాట. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడవంటి సాల్టు, అలానే కారము. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి. నాన్ వెజ్ అనేది కొంచెం స్పైస్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా వేసుకున్నాను. ఈ స్పైసెస్ అన్నీ కూడాను మటన్కి పట్టేటట్టు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా మసాలాన్నీ ముక్కలకు పట్టిన తర్వాత మనం మటన్ ఉడికించుకున్నప్పుడు కొన్ని వాటర్ ఉంటాయి కదండి కుక్కర్లో, ఆ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఆ గ్రేవీ కొంచెం కావాలి అనుకుంటే ఒక కప్పు వాటర్ కూడా నార్మల్ వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఇందులో వచ్చిన వాటరే నాకు సరిపోయిందండి. ఇక్కడ ఆల్రెడీ మనకు ముక్క సాఫ్ట్గా ఉడికిపోయింది కాబట్టి ఇక్కడ ఎక్కువ వాటర్ ఏం పట్టదు. ఇలా మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. గ్రేవీ అనేది కూడా చక్కగా సరిపోయింది ఇక్కడ మనకి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో ఈజీగా మటన్ గ్రేవీ కర్రీ అనేది మనకి తక్కువ మసాలాతో రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thanks for watching.